తెలంగాణలో నేడు Hydra పేరు వింటే ప్రతి ఒక్కరు ఉలికిపడే పరిస్థితి కనిపిస్తోంది. దీనికి కారణం లేకపోలేదు. చెరువులను ఆక్రమించి, కుంటలను ఆక్రమించి అక్రమంగా నిర్మాణం చేసిన నిర్మాణాలను Hydra నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తోంది. ఇదే ఇప్పుడు ఆయా ప్రాంతాలలో ఇల్లు కట్టుకున్న వారికి గుబులు పుట్టిస్తుంటే Hydra చర్యలతో కొంతమంది ప్రశంసలు కురిపిస్తున్నారు. పాత హైదరాబాద్ను చూడొచ్చు అని అన్న ఆశను వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలో ఈ Hydra తాజాగా అంటే Hydra కూల్చివేతలు మొదలుపెట్టాక ఎన్ కన్వెన్షన్ సినీ ఇండస్ట్రీకి చెందిన హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూడా కూల్చివేసింది. ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చడం కూడా రాజకీయాలలో తీవ్ర చర్చాంశనీయంగా మారింది. ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత చర్చ నేపథ్యంలో ఆ ఇంటి మాజీ కోడలు, ఒకప్పటి కోడలు నేడు ఇప్పుడు మాజీ కోడలు ఉన్న Tollywood heroine, famous heroine Samantha ఓ tweet చేసింది. ఆ ట్వీట్ ఇప్పుడు తాజాగా పెద్ద చర్చకు దారి చేస్తోంది. ఏమిటి సమంత చేసిన ట్వీట్? ఆ ట్వీట్ కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చేసింది. ఆ ట్వీట్ వెనుక ఉన్న రహస్యం ఏంటి? అసలు ఆ ట్వీట్తో సీఎం రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారు, లేదా స్పందిస్తారా లేక మౌనం దాల్చుతారా అన్నది మా ఈ వీడియోలో తెలుసుకోవాలంటే మా వీడియోను పూర్తిగా చూడండి. మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు Hydra పేరు ఎంత వినబడుతుందో అంతే ఆ Hydra చర్యలు చర్చాంశనీయంగా మారాయి. ఈ క్రమంలో టాలీవుడ్ హీరోయిన్ సమంత ఓ బాంబు పేల్చారు. బాంబు అంటే ఓ ట్వీట్ చేసి రేవంత్ రెడ్డికి తమ యొక్క గోడును వెలబోసుకున్నారు. అయితే రేవంత్ రెడ్డికి సమంత చేసిన ట్వీట్లో ఏముందంటే అది ఏదో చిన్న సమస్య కాదు, అది కూడా ఒక పెద్ద సమస్యే. ఏ Hydra తో ఎలా ఎవరికి వం తలగకుండా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్కు సమంత ట్వీట్ కూడా ఒక సవాల్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే ఆ సమంత చేసిన ట్వీట్ పైన స్పందించాలంటే, వాటిపై చర్యలు తీసుకోవాలంటే కూడా ఓ రకంగా రేవంత్ రెడ్డి సర్కార్ మరో సాహసం కూడా చేయాల్సిందే. ఏమిటిది ఆ ట్వీట్లోని సారాంశం అంటే, తెలుగు సినీ పరిశ్రమలో కొనసాగుతున్న caste and coach me too అన్న దానికి దానికి వ్యతిరేకంగా ఆటి లై మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులపైన చర్యలు తీసుకోవాలని సమంత తాజాగా ట్వీట్ చేశారు.
కేరళలో మలయాళ సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్న కాస్టింగ్ కౌచ్, మీటూ అనే అంశము పై తీవ్ర దుమారం రేపుతుంది. ఎందుకంటే అక్కడ ఏర్పాటైన Hema Committee సినిమా ఇండస్ట్రీలో, మలయాళ సినిమా ఇండస్ట్రీలో మహిళలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, సాధింపులు పై ఆసక్తికరమైన విషయాలు, షాకింగ్ నిజాలు బయటపెట్టింది. వాటి నియంత్రణకు చర్యలకు దిగుతోంది Hema Committee. దీనిపై ఇప్పటికే పలువురు హీరోయిన్లు తమ హర్షం వ్యక్తం చేశారు. తాజాగా సమంత కూడా the Hema committee చర్యలపై ప్రశంసిస్తూ ఇప్పుడు టాలీవుడ్లో సాగుతున్న క్యాస్ట్ అండ్ కౌచ్ మీ టూపై తమ సమరాన్ని సిద్ధమవుతున్నారు, తన యొక్క పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో Hydra అక్రమ కూల్చివేతలతో దడ పుట్టిస్తూ తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పాటు చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డికి ట్వీట్ తెలియజేసేలా సమంత ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో సమంత ఇలా పేర్కొన్నారు: రెండు వేల పంతొమ్మిది సమయంలో వాయిస్ ఆఫ్ ఉమెన్ అన్న పేరుతో కమిటీ ఏర్పాటు చేశారని, ఆ కమిటీ ఆ కమిటీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళలపైన జరుగుతున్న ఆకృత్యాలు, క్యాస్ట్ కౌచ్, మీటూకు వ్యతిరేకంగా చర్యలు చేపట్టేందుకు ఉద్దేశించిన ఆ కమిటీ యొక్క నివేదిక బహిర్గతం చేయాలని, వాటిపై చర్యలు తీసుకోవాలని హేమ కేరళలో స్ప స్పందిస్తున్న Hema Committee తరహాలో ఇక్కడ కూడా చర్యలు కొనసాగాలని రేవంత్ రెడ్డికి తెలియజేస్తూ, సీఎం రేవంత్ రెడ్డికి తెలియజేస్తూ ఓ ట్వీట్ను సమంత తాజాగా చేశారు. ఇప్పుడు ఇది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే ఒకప్పుడు కాస్ట్ అండ్ కోచ్ మీటూ అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీలో, టాలీవుడ్లో పెద్ద ఎత్తున కొనసాగుతుందని, అమ్మాయిలను లైంగికంగా వాడుకోనిదే అవకాశాలు ఇవ్వడం లేదని, వాడుకున్నా కూడా చాలా వరకు అవకాశాలు ఇవ్వడం లేదని గతంలో శ్రీరెడ్డి ఓ పోరాటం చేసేశారు. అయితే ఆమె పోరాటం కాలక్రమంలో రాజకీయ రంగు పులుముకోవడంతో ఈ మీటూ క్యాస్ట్ అండ్ కోచ్ వ్యవహారము కనుమరుగైంది. తాజాగా తాజాగా సమంత చేసిన ట్వీట్ ఇప్పుడు సినీ వర్గాల్లో కలకలం రేపుతుంది. బాలీవుడ్, మరి ముఖ్యంగా టాలీవుడ్ సినీ రంగంలో. సినీ రంగము ఒకప్పుడు పదేళ్ల పాటు, గత పదేళ్ల పాటు బీఆర్ఎస్కు అండగా నిలిచింది. బీఆర్ఎస్ వైపు మెజార్టీ నటీనటులు ప్రచారం చేశారు. ఆ పార్టీకి అనుకూలంగా తమ యొక్క ట్వీట్లు, తదితర అంశాలు, ప్రచార అంశాలు వాడారు. అయితే కాంగ్రెస్ పార్టీకి టాలీవుడ్ నుంచి పెద్ద ఎత్తున తొలి నుంచి స్పందన లేదు. ఈ క్రమంలో టాలీవుడ్ కూడా అనేక హామీలు ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇలాంటి సమయంలో సమంత చేసిన ట్వీట్ పై సీఎం రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారు? ఆయన కూడా కేరళలో తరహా నటి Hema Committee తీసుకున్న తరహాలో ఇక్కడ కూడా విచారణ చేపి తగు చర్యలు తీసుకుంటారా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. మా మిత్రులరా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా jaano jaago tv కి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.